జూలై 1, 2025 డాక్టర్స్ డే. డాక్టర్స్ అందరికీ శుభాకాంక్షలు. వైద్యో నారాయణో హరి అనే ఒక తెలుగు సామెత ఉంది కదా, అనగా వైద్యులు దేవుడితో సమానం అని అర్థం. మన పూర్వీకులు ఎంతో ఆలోచనతో ఈ సామెతను చెప్పేవారు. మనుషుల్ని సృష్టించింది, ప్రాణం పోసింది దేవుడైతే, ఆ మనుషుల్ని ఈ లోకంలో వ్యాధుల బారిన, రోగాల బారిన పడితే రక్షించగలిగిన వారు వైద్యులు. అంత పవిత్రమైన వృత్తి వైద్య వృత్తి. అందుకే ఈరోజు ప్రజలందరూ డాక్టర్స్కి శుభాకాంక్షలు తెలుపుతూ డాక్టర్స్ డే జరుపుకుంటున్నారు. ఇకపోతే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో డాక్టర్స్ గురించి ఏమని రాసుందో ఇక్కడ తెలుసుకుందాం. డాక్టర్లందరికీ డాక్టరు, పరమ డాక్టరు మన యేసుక్రీస్తు ప్రభువే. ఎలాగంటే, మనిషిని మట్టితో సృజించిన దేవుడు ఎంతో సృజనాత్మకంగా తన రూపంలో సృజించుకున్నాడు. మొట్టమొదటి డాక్టర్ మరియు సృష్టికర్త, ప్రాణదాత మన దేవుడే. అయితే ఇక్కడ డాక్టర్ నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనిషిని అంటే పురుషుణ్ణి ఆదాముగా సృష్టించిన దేవుడు అతనికి తోడు కావాలని చెప్పి హవ్వను తయారు చేశాడు. హవ్వను ఎలా తయారు చేశాడంటే, మత్తు డాక్టర్గా మారాడు మన దేవుడు. అలాగంటే ఆదాముకి గాఢ నిద్ర కలుగజేసి అతని పక్కటెముకను తీసి హవ్వను తయారు చేశాడు. ఆదామును మట్టితో సృష్టించిన దేవుడు హవ్వను మాత్రం ఆదాములోంచి తీసిన పక్కటెముక ద్వారా సృష్టించాడు. అంటే ఒక సర్జన్గా, అంటే శస్త్రచికిత్స చేసి హవ్వని సృష్టించిన దేవుడు డాక్టరు, పరమ డాక్టర్ అయ్యారు. అలాగే ఇహలోకంలో మనకి వచ్చిన వ్యాధులు, బాధల్ని మన అవిధేయత వల్ల, మన యొక్క అజ్ఞానం వల్ల మనం తెచ్చుకున్న రోగాలు, బాధలు పోవాలంటే మనం ఆ దేవుణ్ణే ఆశ్రయించాలి. ఎలా అంటే, నేను పొందిన గాయముల చేతనే మీకు స్వస్థత అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చినట్లు మనల్ని స్వస్థపరిచే డాక్టరు మన దేవుడే.
నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు మన బాధల్లో, మన రోగాల్లో మనకు తోడుగా ఉండి ఆయన స్వయంగా గాయపడిన హస్తంతో తాకి మనల్ని స్వస్థపరుస్తారనే నమ్మకం ఉంచితే చాలు, ఆయన తప్పక స్వస్థపరుస్తారు. అలా అని నేను ఇహలోకపరమైన డాక్టర్లని తక్కువ చేసి మాట్లాడట్లేదు. డాక్టర్ల వైద్యం చేయాలి, దేవుని కృప కావాలి, అప్పుడే రోగి స్వస్థపడతారు. ఏది ఏమైనా డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్లందరికీ, ప్రాణదాతలైన మీ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.